ఇప్పుడు గాంధీ గారికి ఫస్ట్ ఎందుకు మనం మొదలు పెట్టినామంటే ఆయన కలలు కన్న స్వరాజ్యం ఇంకా రాలేదు, మనం గుర్తు చేయడం కోసమే. అది రావాలంటే మనందరిలో చేంజ్ కావాలా. స్పెషల్గా మీ దగ్గర నుంచి మోటివేషన్ ఎక్కువ ఉండాలా. పంచాయతీ సెక్రటరీల నుంచి మీరు చెప్తా ఉండాల్సిందే. ఇప్పుడు మీరే చూస్తుంటారు, కంపారిటివ్లీ ఊర్లో ఉన్న ఇళ్ళ కన్నా మన ఇల్లు నీటు పెట్టుకుంటాం లేదా? ఎందుకు? మీకు అవగాహన ఉంది పెట్టుకోవాలని చెప్పి, అది కూడా వాళ్ళకి తెలియజేయాలి కదా. రొటీన్లో పడిన తర్వాత, అలవాటు అయిపోయిన తర్వాత ఇది ఏముందిలే అని వదిలేసేటివి చాలా జరుగుతాయి. మన ఇంట్లో కూడా ఓ పక్క పోతా ఉంది డ్రైనేజ్ వాటర్ కడతా ఉందంటే ఇది రోజు కాలేజీ లేని వదిలేస్తాం. ఎవడో ఒకడు వచ్చి చేంజ్ చేస్తే కానీ, అది అవగాహన లేదు ఇట్లా ఉండాలని చెప్తే కానీ వాళ్ళలో మార్పు రాదు. ఇది డే టు డే ప్రక్రియ, ఒకసారి అనుకునేది కాదు. ఖచ్చితంగా నీట్గా పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది, మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత కూడా మనలో ఉంది. అన్నీ ఒకటేసారి అయితే నేనైతే ఖచ్చితంగా ఏం చెప్పలేను, కానీ ఖచ్చితంగా ముందున్న దానికన్నా చాలా మెరుగ్గా ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఫండ్స్ అడుగుతున్నాం ఆంధ్రాకి ఈసారి ఖచ్చితంగా. సో మంజూరు అయ్యే అవకాశం కూడా ఉంది మన ప్రభుత్వంలో. రెగ్యులర్గా వచ్చే ఫండ్స్ కన్నా కూడా కొన్ని ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మా డిప్యూటీ సీఎం గారైనా సీఎం గారైనా దాని మీద ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ముందు ముందు ఇంకా బాగుంటుంది. మీరు చేయాల్సిన బాధ్యత ఏంది, ఎవరు ఏం చేయాలి, తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కల్పించాలి. ఇప్పుడు కలెక్షన్ డంప్ యార్డు లేకపోయినా కూడా స్టార్టింగ్లో పంచాయతీలు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకునేటప్పుడు సపరేట్ చేసుకొని పెట్టుకోగలిగితే, వచ్చినప్పుడు క్లీనింగ్ చేయగలిగినప్పుడు పెట్టగలిగితే దానివల్ల చాలా మేలు ఉంటుంది. దానివల్ల సుఖం రోగాలు తగ్గుతాయి, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. ఎక్కడ తీసిపోయి పడేయాలన్నా ఏది ఏ పక్క ఏది పడేయాలని చూసుకుంటే ఈజీగా ఉంటుంది. కాబట్టి అవన్నీ మనం అవగాహన కలిగించాలా. ఊరికి నామకే వాస్తే చెప్పుకొని పోయినట్టు కాదు. ఇంకా మీరు మన పంచాయతీ ఖచ్చితంగా కమలాపురం తాలూకాలో అయితే ప్రతి పంచాయతీ నీట్గా ఉందనేది చేయించుకోవాలి. మన ఇంటికాడ మనం క్లీన్ చేసుకోవడం ఫస్ట్ పోతే మిగతా అన్ని మళ్ళీ తయారవుతాయి ఆటోమేటిక్గా. నీ డ్రైన్లు క్లియర్ అయితే నీ ఇంటి దగ్గర. చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన ఇండ్లు కాదు కదా బయట రోడ్డు మీద అని చెప్పి ఆడ బట్టలు ఉతుకుతారు, ఆడ కారి నీటికి ముందుకు వస్తాయి, ముందింటోని గలీజే కదా. కింద ఎలా ఎంత దారుణమైన పొజిషన్లో ఉన్నాయంటే కింద సిమెంట్ రోడ్డు ఉంది కానీ రోడ్డు ఉన్న పరిస్థితి కూడా కనిపించడం లేదు. మట్టి బురద దానిపైన పేరుకుపోయి అంత దారుణంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఎవరింటి ముందర వాళ్ళు ఊడ్చుకోండి అమ్మా అని చెప్పండి. మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది కదా, ఊడ్చుకోవచ్చు కదా వాళ్ళు చేసుకుంటారు. కొన్ని ఊర్లలో బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు, కొన్ని ఊర్లలో నీట్గా చేసుకుంటున్నారు. ఒకరిని చూసి ఒకరు ఒక చోట వదిలేసినామంటే మాత్రం దారుణంగా వదిలేస్తుంది. ఎక్కడైనా హైట్స్ తక్కువైపోయి పూర్తిగా డ్రైన్ వ్యవస్థ సరిగా లేని దగ్గర కూడా ఐడెంటిఫై చేయండి. మీరు ఏమైనా ఐడెంటిఫై చేస్తే మనం కూడా ఇప్పుడు పిఆర్లో ఇప్పుడు ఎస్టిమేట్లు తీసుకొని పెట్టడం జరుగుతూ ఉంది. అవి కూడా మీరు మీ పంచాయత్ సెక్రటరీ తర్వాత ఇంజనీర్లకు ఇవ్వండి, ఎస్టిమేట్లు ఇప్పించుకొని ఆ ఇంజనీర్ అవన్నీ కూడా మనం తొందరలో స్టార్ట్ చేయబోతున్నామా, బేసిక్ డ్రైనేజ్ అండ్ రోడ్స్. కాబట్టి ఆ పనులన్నీ కూడా ఎక్కడైనా జనరల్ పబ్లిక్కి ఇష్యూస్ అయ్యేదాన్ని కూడా మీ ఇంజనీర్లకి, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి చెప్పేసి దాన్ని ఎస్టిమేట్ చేసి పంపించమని చెప్పండి. ఫస్ట్ ప్రిఫరెన్స్లో అవే చేస్తాం.